అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతం జీమాడుగుల మండలం వంజర పంచాయతీ మనం బూసుపల్లి గ్రామ సమీపంలో ఉన్నాము. మరి ఇక్కడ పాఠశాల భవనం లేక ఇక్కడ నుంచి విద్యార్థులు సుమారు ఇంచుమించు ఒక 40 నుండి 50 మంది విద్యార్థులు ఇక్కడ కృష్ణాపురం స్కూల్కి వెళ్తున్నారు. మరి ఈ మార్గ మధ్యలో వంతెన అయితే ఉంది. ఎక్కువ పాటు అంటే ఎక్కువ వర్షం పడితే వాగు పొంగడం వలన పిల్లలు ఇంటికే పరిమితం అవుతున్నారు, స్కూల్కి వెళ్ళలేకపోతున్నారు. అలాగే ఒకవేళ వర్షాలు పడకపోయినా సరే పిల్లలు దాటించుకునే పరిస్థితి నేడు నెలకొంది. మరి ఈ గ్రామంలో మరి ఇంతమంది పిల్లలు ఉన్న పాఠశాల భవనం ఎందుకు లేదు, మరి వీళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, ఇబ్బందులు ఏంటి అనేది ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తున్నాము. పిల్లల తల్లిదండ్రులు ఉన్నారు, గ్రామస్తులు ఉన్నారు, అలాగే ఇక్కడ ఎంపీటీసీ గారు కూడా ఉన్నారు. మరి ఆయన కూడా నేరుగా అడిగి తెలుసుకుందాం. సార్ ఎంపీటీసీ గారు, ఇప్పుడు మెయిన్ 50 మంది పిల్లలు ఉన్నారని చెప్పని అంటున్నారు, పాఠశాల భవనం ఎందుకు లేదు అసలు?
అవునండి.
మరి దీనిపై ఎప్పుడైనా మీరు ఒక రాజకీయ నాయకులు కదా, మీరు ఎప్పుడైనా ఫిర్యాదు చేశారా లేదా?
స్కూలు విషయం అయితే తెలియజేసామండి. తెలియజేసామైనా సరే ఇంతవరకు ఎటువంటి రెస్పాండ్ లేదు. మరి పిల్లలైతే కృష్ణాపురం ఇక్కడ 10th class వరకు అనేసరికి ఇంకా వేరే మార్గం లేదండి, ఇలా పంపించవలసి వస్తుంది. వర్షాకాలం అయితే పిల్లల్ని పంపించామండి భయపడి. ఒక్కొక్కసారి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పెద్ద వర్షం పడ్డట్టుగా అయితే చాలా ఇబ్బందిగా మొత్తానికి ప్రాణాన్ని గుప్పెట్లో పెట్టుకొని దాటిపించాల్సి వస్తుంది సార్.
మరి ఇప్పుడు ఒకవేళ తీవ్రంత వర్షం పడితే ఈ మార్గం కాకుండా వేరే మార్గం ఏమైనా ఉందా మీకు ఇక్కడ?
వేరే మార్గం లేదు సార్. ఆటో కట్టించుకొని వెనకాల వెళ్ళి అలా వెళ్ళాలంటే అది సాధ్యమైన పని కాదు సార్.
మరి ఇప్పుడు గతంలో ఏమైనా ఇక్కడ ప్రమాదాలు ఏమైనా సంభవించాయా?
గతంలో అయితే ఒక రైతు సంత నుంచి వస్తుండగా వర్షం పడ్డ తర్వాత కొట్టుకుపోయింది సార్. ఒక అతను చనిపోయారు. ఎమర్జెన్సీగా ఏమైనా తీసుకెళ్లాలన్నా గడ్డకు భయపడి ఊర్లోనే ఉంచేసి మేము అది చిన్నది పొరపాటుగా ఉంచేస్తున్నాం సార్. సీరియస్ ఎక్కువ అయిన తర్వాత తీసుకెళ్తున్నాము. గడ్డ వస్తుంటే అయితే అది డోలి మూతతో తీసుకెళ్ళవలసి వస్తుందండి.
మరి ఇప్పుడు మీరు రేషన్ గట్ట వెళ్ళాలంటే మీకు ఏమైనా ఇక్కడ సౌకర్యం ఉందా?
సౌకర్యం అంటే రేషన్ అంటే ఇప్పుడు కృష్ణాపురంకి వెళ్ళాలండి. ఆ గడ్డ ఉన్న రోజు పెద్దవాళ్ళు ఎవరైనా ఇలాగే ఈ దారియే వెళ్ళాలండి.
మరి మీరు అధికారులకు కానీ నాయకులకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
మాకు పిల్లల కోసం అండి ముఖ్యంగా స్కూల్ బిల్డింగ్, స్కూలు కల్పించినా పర్వాలేదండి. లేకపోతే ఇక్కడ బ్రిడ్జి అయినా ఏర్పాటు చేసి పిల్లలకి ఎటువంటి ప్రమాదం లేకుండా చూసుకుంటే ఇంకా బాగుంటుందండి.
అలాగే ఇక్కడ చూడండి, మరి ఇంకో గ్రామస్తులు ఉన్నారు ఆయన. మరి ఈ సమస్యపై మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మేము అంటే మా ఊర్లో మాది జీమాడుగుల మండలం వంజారి పంచాయతీ బూసుపల్లి గ్రామం అండి. సుమారుగా ఈ బూసుపల్లి గ్రామంలో 80 కుటుంబాలు జీవిస్తున్నాము. ఈ కృష్ణాపురం గ్రామంలో 10th వరకు స్కూల్ ఉండడం వల్ల ప్రత్యేకంగా ఈ పిల్లలకి స్కూల్కి పంపించడం జరుగుతుందండి. ఆ స్కూల్కి పంపించే మార్గంలో పెద్ద వాగు ఒకటి ఉంది. ఆ వాగు మాకు ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు పెద్ద వర్షాలు కురుస్తాయండి. ఆ వర్షాల వల్ల పెద్ద గడ్డ వస్తుంది. ఆ గడ్డ రావడం వల్ల కొంత ఈ పిల్లలకు స్కూల్కి పంపించడానికి ఇబ్బందిగా ఉంది. ఒక్కొక్కసారి తల్లిదండ్రులు ఇంట్లో ఉంటే వాగు దాటించి స్కూల్కి పంపిస్తున్నారు. లేకపోతే మరి తల్లిదండ్రులు ఇంట్లో లేకపోతే ఆ పిల్లలు ఇంట్లో ఉండిపోవడం జరుగుతుంది. సుమారుగా 2 నెలలు వాళ్ళు చదువు లేకుండా పోతుందండి. అందుచేత మాకు గవర్నమెంటు ఈ దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ మాకు కొద్ది బ్రిడ్జ్ అయినా మాకు నిర్మించి ఇవ్వాలి, లేకపోతే మాకు స్కూల్ అయినా మరి శాంక్షన్ పెట్టి కట్టించి ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే ఈ పిల్లలు మేము ఈ పొలం దగ్గర పనిచేస్తుంటే ఈ పిల్లలు కూడా కొన్నిసార్లు ప్రమాదాల్లో పడ్డప్పుడు ఇవి ఇక్కడ దగ్గర ఉండి మేము కాపాడుకోవడం జరిగిందండి. మరి దగ్గరలో లేకపోతే మరి మా ప్రాణాలు, పిల్లల ప్రాణాలు కోల్పోవడం జరుగుతుంది. ఆ విధంగా మాకు చాలా ఇబ్బందిగా ఉంది. దాంతోపాటు మాకు రోడ్డు సౌకర్యం కూడా లేదు. మాకు ఎన్ని కుటుంబాల్లో ఉన్నాము, మాకు గ్రామంలో సీసీ రోడ్డు కానీ ఒక మరి ఈ మెయిన్ రోడ్ నుంచి మాకు కనెక్టివిటీ రోడ్డు లేదు. చాలా ఇబ్బందులు పడుతున్నాము. వర్షాకాలం వస్తే గర్భిణీ స్త్రీలు కానీ కొందరు ఈ మరి బాగులేని వాళ్ళకు హాస్పిటల్ తీసుకెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. లేకపోతే ఒక అంబులెన్స్ రావడానికి కూడా ఇబ్బందిగా ఉంది. మాకు చాలా ఇబ్బందులు పడుతున్నాము. మరి గవర్నమెంట్ దృష్టిలో ఉంచుకొని మరి మాకు రోడ్డు సౌకర్యం ఒకటి, ఇక్కడ స్కూల్కి వెళ్ళడానికి ఒక బ్రిడ్జి ఒకటి నిర్మిస్తారని ప్రభుత్వానికి కోరుతున్నామండి.
చూస్తున్నాము గ్రామస్తులు ఏంటంటే తల్లిదండ్రులు అలాగే గ్రామస్తులు ఏం కోరుకుంటున్నారంటే ఇక్కడ సుమారు ఇంచుమించు 50 మంది పిల్లలు ఉన్నారండి. కానీ మాకు పాఠశాల సౌకర్యం లేక అక్కడ పక్క ఊరికి పంపిస్తున్నామండి. మరి ఈ మార్గ మధ్యలో ఒక వాగు ఉంది. ఆ వాగు సుమారు ఇంచుమించు ఆగస్టు నుంచి సెప్టెంబర్ వరకు అంటే ఇంచుమించు 2-3 నెలలు వర్షాలు పడినప్పుడు పిల్లలు ఇంటికే పరిమితం అయిపోతున్నారు. కాస్త పెద్ద పిల్లలు ఉన్నారంటే వాళ్ళకి తల్లిదండ్రుల సహాయంతో దాటిస్తామని చెప్పని అంటున్నారు. అలాగే గతంలో ఇక్కడ ప్రమాదాలు కూడా సంభవించాయండి. అలాగే ముఖ్యంగా రేషన్ బియ్యం తీసుకునేందుకు కూడా ఈ వాగు దాటే వెళ్ళాలని చెప్పని వారు అంటున్నారు. మరి ఒకవేళ వాగు ఎక్కువైతే మరి మేము మా పిల్లలు ఇళ్ళకే పరిమితం అవ్వాలా, మేము నిత్యావసర సరుకులు కూడా కొనుక్కోలేని పరిస్థితి నెలకొందని చెప్పని వారి వేళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే గతంలో ఈ పిల్లలు ఆకతాయి పిల్లలు వచ్చేటప్పుడు ప్రమాదాలు సంభవించినప్పుడు స్థానికంగా ఇక్కడ పొలం పనులు చేసుకున్న ఉండేవారు కాపాడారని చెప్పని వారు అంటున్నారు. అలాగే మరి నేటి ప్రభుత్వాలు మరి గిరిజన విద్యార్థులకు విద్య కోసం కోటాను కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారని చెప్పని చెప్తున్నారు. ఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చినా అదే మాట చెప్తున్నారు తప్ప మరి నేడు ఇంతమంది పిల్లలున్న పాఠశాల భవనం అనేది లేకపోవడం నిజంగా చాలా బాధాకరమని చెప్పాలి. ముఖ్యంగా 7th, 8th, 9th, 10 అంటే ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు 10th class వరకు అక్కడ ఉందన్నారు. అయితే పెద్ద పిల్లలు అయితే పర్వాలేదు, ఇక్కడ వాగు దాటి వెళ్ళవచ్చు. మరి చిన్న పిల్లలకి ఇంతమంది ఉన్న దగ్గర కనీసం ఒక స్కూల్ భవనం ఏర్పాటు చేస్తే చాలా మంచిదని చెప్పని వాళ్ళు అంటున్నారు. లేని ఎడల ఒకవేళ ఇక్కడ బ్రిడ్జ్ సౌకర్యం ఏర్పాటు చేసినా సార్ మా పిల్లలు క్షేమంగా వెళ్తారని చెప్పిన వారు అంటున్నారు. అలాగే ముఖ్యంగా వారు వాళ్ళ ఇంటి నుంచి పాఠశాలకు వెళ్ళి తిరిగి వచ్చే వరకు కూడా వీళ్ళు ప్రాణాలు గుప్పిట్లో మేము పెట్టుకొని బతుకుతున్నామంటే మా పిల్లలు ఏ క్షణాన ఏ ప్రమాదాన్ని బారిన పడతారో మాకు తెలియక మేము ఆందోళన చెందుతున్నామని చెప్పని వారు అంటున్నారు. మరి ఇప్పటికైనా సరే ప్రభుత్వం, అధికారులు స్పందించి ఇక్కడ పాఠశాల భవనం ఏర్పాటు చేయాలని చెప్పని ఆయా గ్రామస్తులు కోరుతున్నారు. మరి గిరిజన విద్యాభివృద్ధి కోసం ఇన్ని మాట్లాడుతున్న ప్రభుత్వాలు, అధికారులు అందరూ కూడా మరి ఇక్కడ వీళ్ళకి స్కూల్ భవనం ఏర్పాటు చేసి వీళ్ళ సమస్య పరిష్కారం చేస్తారా, లేక గిరిజన విద్యార్థులను విద్యకు దూరం చేస్తారా అనేది ఆ విజ్ఞతకే వదిలేయాలి. ఏది ఏమైనప్పటికీ ఈ గ్రామంలో ఉన్న పిల్లలు విద్యకు దూరం అవుతున్నారు అనేది వాస్తవం.